జనగామ జిల్లా కేంద్రంలో సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని నెహ్రూ పార్క్ నుండి ఆర్టీసీ చౌరస్తా మీదుగా ఎన్ఎంఆర్ గార్డెన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం ఎన్ఎంఆర్ గార్డెన్లో భోగ్ బండార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో రెండు కోట్లతో పాటు ఒక ఎకరం భూమి బంజారా భవన్ కోసం శాంక్షన్ అయిందని, బంజారా భవన్కు తన సొంత డబ్బులతో సేవాలాల్ మహారాజ్ విగ్రహం ఏర్పాటు చేయిస్తానని హామీ ఇచ్చారు. బంజారా జాతిని మేల్కొల్పి బంజారాలకు దారి చూయించిన మహానుభావుడు సేవాలాల్ మహారాజ్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ నాయక్, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆజ్మీరా స్వామి నాయక్, రెండో వార్డు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ వాంకడోత్ అనిత, టీజీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి బుక్య చందు నాయక్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి భానుతు ధర్మభిక్షం, వివిధ లంబాడ సంఘం నాయకులు పాల్గొన్నారు.
हात जोडता अरदास करे जे कोण कुणसी काम उंदर मनेर माय येतय चित्त काम पत करे छाड़ी जो आज हम अनकळता ग्वार छायाड़ी काळे मातर छाय कळता कळंती आड़ी दूधेर नहीं जो जमाना अंग छाड़ी आ दूधेर।
అజయ్ వాత్ సెకండ్ పాయింట్ కాయ కతో, ఎవరైనా ఒక రంగంలో ముందుకెళ్ళాలనుకున్నప్పుడు నువ్వు ఆ రంగంలో ఉన్నప్పుడు ప్రోత్సహించు, చెయ్యందించు. చేత వేటేచ అసలు కదా आपण directly indirectly by community. మీ ఆదేశాల మేరకు నేను చాలా తండాలలో తిరిగినాను. నిజం చెప్పాలంటే ఎక్కడ రోడ్లు లేవు. మా వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ చాలా చాలా ఇబ్బంది, వాళ్ళకి లింకే లేదు అసలు. అదొక్కటి మా జాతి తరఫున నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొకటి వాటర్ ఫెసిలిటీ. మున్సిపాలిటీ లోక్య లోక్య తండా, సూర్యబండ తండా.
हाते मा सेवा भाया का साथे मा कन कनकोनो लालो झंडा हाते मा मेरा मायाडी तले मा कनकोनो दा भोगतो आपण एकना से सेवा भ्यान काकणो हर जिल्ला मा। जय सेवालाल, सेवालाल महाराज की।
నుంచి కొన్ని జనగామలో అయ్యేటి ఉంటాయి, కొన్ని హైదరాబాద్లో అయ్యి ఉంటాయి, కొన్ని ఢిల్లీలో అయ్యి ఉంటాయి. నేను జనగామ సంబంధించిన సమస్యల్ని కలెక్టర్ కానీ ఇతరులు కానీ ముందు డిమాండ్ చేస్తాం, కొట్లాడతాం. డిమాండ్ చేస్తే రావాల్సిందే, మన హక్కుగా మనకు రావాల్సిందే. మనకెవరు కూడా ఉట్టికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు బంజారా హిల్స్ అని పేరు పెట్టుకున్న అనేక మంది యొక్క బంజారాల యొక్క కష్టంతో ఏర్పడ్డ బంజారా హిల్స్ లో మనకు మన యొక్క బంజారా భవన్ కట్టుకోవడానికి అరవై డెబ్బై సంవత్సరాలు పట్టింది. తెలంగాణ వచ్చి, తెలంగాణ కాదు స్వతంత్రం వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాతనే మనం ఇవాళ బంజారా భవన్ని అద్భుతంగా కట్టుకున్నాం. ఆ బంజారా భవన్లో అనేక మీటింగులు కూడా నేను వచ్చిన, ఎప్పుడు వచ్చింది? చిత్తశుద్ధి ఉండాలి. పాలకులకి చిత్తశుద్ధి ఉన్నప్పుడే ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేందుకు వాళ్ళు సిద్ధపడాలి. కాబట్టి ఇలా బంజారా భవన్ అక్కడ వచ్చింది, అనేక చోట్ల వచ్చినాయి, మనకు కూడా రావాలి. అదే రావాల్సినవి ఉన్నాయి. కొన్ని రోడ్లు వేసుకోవాలి, కొన్ని ఇంకా ఇంకా బాగు చేసుకోవాలి. ఈ ఒక్కొక్కటి వచ్చే క్రమంలో మీకు అండగా, మీకు సోదరునిగా ఖచ్చితంగా నేను ఉంటా. అది అసెంబ్లీలో అయినా మాట్లాడతా. ఎనిమిదో షెడ్యూల్లో పెట్టే దాంట్లో మనం అక్కడ ఢిల్లీలో పోరాటం చేయాల్సిందే, ఇక్కడ మాట్లాడాల్సిందే. ఇక్కడ పోయి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రూపంలో మన యొక్క పోరాటం చేయాలి. ఓ దగ్గర మామూలుగా చెప్తే అవుతుంది, ఓ దగ్గర మాట్లాడి కొట్లాడితే అవుతుంది, ఓ దగ్గర పోరాటం దీర్ఘకాలికంగా చేస్తే అవుతుంది. అది ఎయిత్ షెడ్యూల్లో మీది ఇంక్లూడ్ చేయడంలో కానీ, లేకపోతే మన మాట మనకు రావడంలో కానీ ఖచ్చితంగా నా వంతుగా, ఎందుకంటే నాకు కూడా ఓట్లు వేసిన వాళ్ళు మొత్తం కూడా నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ బాధ్యతగా నేను చేయాల్సిన అవసరం ఉన్నది. ఇదే వేదికలో మొన్న మందకృష్ణ వస్తే కూడా ఖచ్చితంగా నేను వచ్చి సంఘీభావం తెలియజేసి వారికి వారి యొక్క నిజమైన కోరిక ఎవరికైతే అట్టడుగున్న పేద వర్గాలు ఉన్నా మాదిగ జాతి కోసం ఆనాడు నుండి ఈనాడు వరకు కొట్లాడుతున్నాం కాబట్టి వారి యొక్క హక్కు ప్రకారం వాళ్ళకైతే రావాలో ఇవాళ ఎస్టీలో లంబాడాస్కి సంబంధించిన వాళ్ళ వాటా ప్రకారం నిధులు రావాలి, రిజర్వేషన్ రావాలి, ఉద్యోగాలు రావాలి, ఇల్లు రావాలి, అన్నింటికీ నేను ఖచ్చితంగా ఉంటానని చెప్పేసి మీకు తెలియజేస్తూ మీ అందరి జాతి ఐక్యం చేయడంలో నేనే ఉంటా అన్న మానవ. ఎందుకంటే అన్న ఒకటి అన్నారు, మొన్న ఎర్రగుంట తండాలో కూడా ఎవరు కొట్టుకోలేదన్నా, నా మీద ఏదో చిన్న చేస్తే కూడా మా వాళ్ళు ఎవరిని కొట్టొద్దని చెప్పినాం, ఎవరు కూడా ఒక్క రాయి కానీ ఒక పువ్వు కానీ కూడా ఇతరుల మీద వేయలేదన్నా. వేరే వాళ్ళు ఎవరైనా వేసినా కూడా వాటిని కూడా మొత్తం రాళ్ళు వేసిన పూలుగానే స్వీకరించి, ఎందుకంటే గ్రామం ఐక్యంగా ఉండాలి, తండా ఐక్యంగా ఉండాలి, గొడవలు కాకూడదని చెప్పేసి ఈ పద్నాలుగు నెలలలో ఎక్కడ కూడా ఎవరు ఏది చేసినా కూడా స్వీకరిస్తున్నాం. మేమే ఒక మార్గం చూపిద్దామని చూస్తున్నాం. ఆ ఊర్లో ఉండే ఎర్రగుంట తండాలో ఉండే సర్పంచ్ కానీ ఎనిమిది మంది వార్డు సభ్యుల్ని అరెస్ట్ చేస్తే కూడా వాళ్ళని తీసుకురావడంలో మేము ఒత్తిడి చేసినాం తప్ప ఆ ఊరికి సంబంధించిన అన్ని కూడా ఖచ్చితంగా వచ్చేటట్లు చేసినాం. భవిష్యత్తులో కూడా చేస్తానని మీరు పద్నాలుగు నెలల నుంచి చూస్తున్నారు, నేను మనస్తత్వం అయినా చూస్తున్నారు. పార్టీలకు అతీతంగా ఎవరు ఏదొచ్చినా చేయడమే బాధ్యతగా నేను చేస్తున్నా. అది విద్య అయినా, వైద్యమైనా, సదుపాయాలైనా, పనులైనా బరాబరుగా ఎవరికి ఏది దక్కాలో అది చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ నన్ను పిలిచి గౌరవించి చేసినందుకు మొత్తం జాతి పెద్దలందరికీ కూడా, జాతి నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు. జై తెలంగాణ, జై సేవాలాల్జీ. మా డాక్టర్ సాబ్ ఆదేశించిండు, మీరు తప్పనిసరిగా రావాలి. మేము పదిహేనో తారీఖు ఉత్సవాల సందర్భంగా మేము చేసుకుంటున్నాం, కానీ మీరు ఏదైనా వస్తే బాగుంటుందని చెప్పేసి అంటే డాక్టర్ సాబ్ అర్థం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ బెల్ట్ వేసుకొని మొత్తం ప్రోగ్రామ్ ఇరవై పది పది రోజుల నుంచి వెళ్ళి బయటకు వచ్చే పరిస్థితి లేకుండే, అందువల్ల చెప్పేసి మీరు తప్పనిసరిగా రావాలి, ఎట్లయినా మళ్ళీ ఏమైనా తక్కువ అయితే మా హాస్పిటల్ అని నేను చూసుకుంటా అని చెప్పిండ్రు. అందుకే నేను వచ్చిన.
ఇవాళ వారు ఒక మంచి మాట కూడా చెప్పిండ్రు. రెండు కోట్ల రూపాయలతో పాటు ఎకరం భూమి కూడా శాంక్షన్ అయి ఉన్నది, ఎతుకులాడుతూ ఉన్నారు. వెంటనే మేము దాన్ని కూడా తయారు చేసుకుంటామని చెప్పేసి, దానికి నా యొక్క అవసరం ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ అందరితో కలిసి నేను వస్తా, మాట్లాడదాం. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మీరు మీ ఇంటికి పోతున్నారు, నేను నా ఇంటికి పోతున్నా, మళ్ళీ వచ్చినప్పటికీ మళ్ళీ అప్పుడు అడుగుతున్నారు ఏమైంది సార్, సార్ చెప్పిండ్రని. మీరు వస్తే కదా నేను చెప్పింది నేను మాట్లాడేది. కాబట్టి మీరు వచ్చి మాట్లాడితే ఖచ్చితంగా మీతో పాటు నేను వస్తా. ఎక్కడికంటే అక్కడికి, ఇక్కడ కలెక్టరేట్ తీసుకోపోతారా లేకపోతే పైన అక్కడికి ఏమన్నా ఎస్సీ కమిషన్ దగ్గర పోతారా, మంత్రి దగ్గర రమ్మంటే మీతో పాటు నేను రావడానికి సిద్ధం. కానీ మనకు వచ్చే సంవత్సరం వరకు రావాలంటే మీరు వస్తే మీతో పాటు నేను వచ్చి నేను ఖచ్చితంగా అది ఇప్పించే పని నేను కూడా చేస్తానని చెప్పేసి మీకు మాటిస్తున్నా. అంతేకాదు, మనందరినీ అలా ఏకీకృతం చేస్తున్న వారి బోధనలు అనుసరణీయం. సేవాలాల్ సంతు సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఏదైతే మంచి మార్గంలో మనందరినీ నడపాలనుకున్నారో, మనందరినీ ఏకం చేయాలనుకున్నారో, మనందరికీ మొత్తం కూడా బ్రతుకు మార్గం చూపించిన సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహాన్ని కూడా నా పైసలతోనే నేను పెడతానని చెప్పి కూడా మీ అందరికీ నేను మాటిస్తున్నా. మన జనగామ బంజారా భవన్లో ఖచ్చితంగా నా బాధ్యతగా నేనే నా యొక్క పైసలతో పెడతానని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా కొన్ని తమ్ముడు ధర్మభిక్షం మాట్లాడుతూ కూడా చెప్పిండు. మొత్తం కూడా ఇక్కడ పక్కనే చెంపకాయ దగ్గర ఉన్న హాస్టల్ ఒకసారి చూస్తే మా గిరిజన బిడ్డల యొక్క పరిస్థితి బాగాలేదు, మీరు రావాలి సార్ అని చెప్పిండ్రు. కలెక్టర్ గారితో నేను వారు ఇంతకుముందు కూడా నాకు చెప్పినప్పుడు మాట్లాడితే చంపక్ హిల్స్లోనే ఒక పది ఎకరాల ల్యాండ్ని ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని చెప్పేసి పెడతా ఉంటున్నారు. ఇప్పుడు అందులోనే ఇది కూడా పెడతారా అని చెప్పి తెలుసుకొని పెడితే పర్వాలేదు, పెట్టకపోతే మాత్రం తొందరగా పసరమట్ల దగ్గర ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం ల్యాండ్ ఐడెంటిఫై చేసిండ్రు, అందులోనే ఈ స్కూల్ కూడా వస్తుందని చెప్పి నేను భావిస్తున్నా. ఒకవేళ రాకపోతే మాత్రం ఖచ్చితంగా వచ్చి దానికి మళ్ళా కొత్తగా ల్యాండ్ ఐడెంటిఫికేషన్ కోసం కూడా మీతో పాటు నేను కలిసి ఇవన్నీ సమస్యలు బంజారా భవన్ కావచ్చు, లేకపోతే లోకల్గా మనకున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క స్కూల్కి సంబంధించింది కావచ్చు. మా చెల్లె కానీ మా నాయక్ సాబ్ కూడా చెప్పిండు, ఇప్పటికీ తండాల్లో కొన్ని ఇంట్లలో మంచినీళ్ళు లేవని చెప్పి, ఎక్కడెక్కడ మంచినీళ్ళు లేవని చెప్పేసి నాయకులు ఎవరో చూస్తున్న రిప్రజెంటేషన్ ఇచ్చి ఖచ్చితంగా ఆ తండాకు వెళ్ళి ఖచ్చితంగా ఆ నీళ్లు వచ్చేటట్టు, ఒకవేళ మిషన్ భగీరథ నీళ్లు వస్తే పర్వాలేదు, దాన్ని పెంచుకోవడం ఎట్లా సరిపోకపోతే, ఒకవేళ అది కూడా సరిపోకపోతే కావాలంటే బోర్లు వేసి కూడా ఖచ్చితంగా ఇప్పిస్తానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నా.